Gangadhar గారు మంచి వ్యక్తి, మంచి హార్డ్ వర్కర్ అని చెప్పడానికి ఇదే ఉదాహరణ. ఇంతమంది రావడం అనేది మంచి మనిషి అని చెప్పడానికి, ఎందుకంటే వేరే చెప్పనవసరం లేదు. సో డిపార్ట్మెంట్లో మేము అంటే నా నేను సీసీపీగా ఉన్నప్పుడు జిహెచ్ఎంసీలో పనిచేసాం ఇద్దరం జాయింట్ కలిసి. సో మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి, ఏదన్నా కానీ డిస్కస్ చేసి ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం కానీ, ఇష్యూస్ సార్ట్అవుట్ చేసుకోవడం కానీ, ఈ కమిటీ మీటింగ్స్లో అటెండ్ అవ్వడము, వాల్యుబుల్ రూల్స్ అన్ని డిస్కస్ చేయడం, ఈవెన్ కెడస్ట్రియల్ కమిటీస్లో కూడా హెచ్ఎండిఏలో బాగా మంచిగా పాలు పంచుకొని మంచి సబ్జెక్ట్ ఉన్న మనిషి, పేషెన్సీగా ఉంటారు. ఎవరన్నా వస్తే కూడా సమాధానం చెప్పడం కానీ, వినడం కానీ, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, అవన్నీ అంటే అది అందరికీ రాదు. అది డిపార్ట్మెంట్లో ఏమంటారు, అది సర్వీస్ మీద ఉంటుంది. దాదాపు నాకు తెలిసి థర్టీ ఫైవ్ ఇయర్స్ పైన అయింది అనుకుంటా సర్వీస్ డిపార్ట్మెంట్లో. సో రిటైర్మెంట్ అనేది ప్రతి ఎంప్లాయీకి కామన్ కాబట్టి ఇంకా రిటైర్మెంట్ జీవితం ఆయన్ని ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఆయనకు కానీ ఆ దేవుడు చల్లగా చూడాలని, ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పేసి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ.